సమంత గురించి మన అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఆమె మయోసైటిస్ అనే ఒక ప్రాణాంతక వ్యాధితో దాదాపు చాలా ఏళ్ల నుంచి బాధపడుతుంది. సమంత చూసుకుంటున్నట్లయితే తన ఎంతగానో ప్రేమించి ఇష్టపడి చేసుకున్న నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత ఆమె మనస్తాపానికి గురై ఆమెకి ఇక మయోసైటిస్ అనే ఒక ప్రాణాంతక వ్యాధి సోకింది. ఆమె అప్పటి నుంచి ఇక చూసుకుంటున్నట్లయితే విదేశాల్లో అలాగే చాలా చోట్ల ఆమె ఆ వ్యాధికి సంబంధించి ఇక చూసుకుంటున్నట్లయితే చికిత్స తీసుకుంటుంది. అయితే కొద్దిసేపటి క్రితమే సమంత మృతి చెందిందనే వార్త అందరినీ ఎంతగానో కలిచివేసింది. ఈ విషయం తెలిసి అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. తర్వాత అసలు విషయం తెలుసుకొని అందరూ ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఏది ఏమైనా ఇప్పుడు మృతి చెందింది కూడా సమంతనే, కానీ మన అందరికీ ఎంతగానో సుపరిచితురాలైన ఇక సమంత కాదట, ఆమె పేరు కూడా సమంతనే. ఇక వివరాల్లోకి వెళ్తే హాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించి ఎంతోమంది అభిమానులు సంపాదించుకున్న నటి సమంత గత రెండు సంవత్సరాలుగా అండాశయ క్యాన్సర్తో బాధపడుతుంది. ఆ మధ్య ఇక చూసుకుంటున్నట్లయితే క్యాన్సర్ నుండి బయటపడేట్లు అనిపించింది. ఆరు నెలల క్రితం మైకేల్ నూర్సన్ను పెళ్లి చేసుకున్న సమంత ఇటీవల తన హనీమూన్ ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేసి అభిమానులు సర్ప్రైజ్ చేసింది. పెళ్ళై ఆరు నెలలు అయిందో లేదో సమంత మృతి చెందడం పట్ల ఆమె అభిమానులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆమెకు కేవలం ఇరవై ఎనిమిది ఏళ్ల వయసు మాత్రమే. ఈ ఇరవై ఎనిమిది ఏళ్ల వయసులోనే సమంత చనిపోవడం చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఒక్కసారిగా సమంత మృతి చెందిన వార్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇక అందరూ ఎంతగానో శోకసంద్రం మునిగిపోయారని చెప్పుకోవచ్చు. ఎంతోమంది సోషల్ మీడియా వేదిక ద్వారా ఆమెకి సంతాపాన్ని తెలియజేశారు. ఏది ఏమైనా ఎంతోమంది తెలుగు ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కూడా సమంత మృతి అంటే అందరూ మన అందరికీ ఎంతగానో సుపరిచితులైన సమంత అనుకున్నారు. కానీ తర్వాత అసలు విషయం తెలుసుకొని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఈమె మరణ వార్త అందరినీ ఎంతగానో కలిచివేసిందని చెప్పుకోవచ్చు.